వెళ్ళు వెళ్ళు రండి.
వస్తారా? ఏం జరుగుతుంది? మీరు రౌడీ రౌడీ ఏం చేస్తున్నారు?
ఏం నాటకాలు తెలుసున్నా నేను ఆపోయే పుక్క లాంజోడకలారా నా నుంచో చేయలేదురా.
ఏ రౌడీ రౌడీ రౌడీ
సీసీ బందిరా, సీసీ బంది.
రైట్, ఎవరు ముట్టుకోవద్దు చేయాలి.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది నీ అమ్మ నువ్వు.
ఏయ్
సీసీలు బండి అన్ని బండి లైన్ బండి. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏ ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజోడగా ఏంటి అపరాలు? రేట్లు పెట్టారు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, యాభై వేల సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు
ఇక ఏసీ దేశీ గారు మాట్లాడు, మాట్లాడాయా?
వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని ఇప్పుడు ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
పాల్తు లంజడక నా కొడక,
ఏంటి ఎంతెవడగా?
నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా దాని మీద మెన్షన్ మెయింటైన్ మెన్షన్
లంచం చేయండి.
నోరు జాగ్రత్త.
మెన్షన్ ఏది మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు. మూడు వందల నలభై మూడు వందల నలభైకి యాభై ఇప్పుడు యాభై వేలు నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ అంటే
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు థర్టీ షార్ట్ అని చెప్పేసి మనకు దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా.
లైన్ మీద థర్టీ షర్ట్ ఎందుకు పెట్టారా?
మెన్షన్
థర్టీ షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. థర్టీ షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
థర్టీ షర్ట్ ఎంత పెట్టారు?
సరే ఇస్తా ఇస్తా అడుగుతారు.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి లక్ష రూపాయలు పంపి.
అక్కడ బయట షాప్లో కాదు, షాప్లో ఉంచండి. మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి యాభై వేలు ఇచ్చేసారా?
మీ కౌంటర్ కౌంటర్ బయట బయట బయటకు బయటకు మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి.
యాభై వేలు ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, తీసుకురా, స్టాండర్డ్ కంప్లీట్ ఇస్తా.
ఒకసారి స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, మీరు ఉంచండి, మీరు వెళ్ళండి బయటకు, బయట ఎవరు మేము చేస్తాం అక్కడ నుంచి బయట
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి. నాటకాలు నువ్వు పార్లమెంట్ నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ కమ్మలో పుట్టిన మేము
అలాగే అలాగే నుంచో నుంచో అలాగే అటు నుంచోండి.
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
స్టాండర్డ్ ఇస్తారా?
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త, బూత్ రావద్దు.
ఏ అసలు మొత్తం మాట కూడా మాట్లాడం, మాట్లాడబో.
నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
నువ్వు పాలన చేసేది చేస్తుంటే మేము గుంటారే కదా లంచుడుగా.
అరే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూ భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడుతావు.
దొంగ మాట దొంగ ఎందుక
గొడవ కాదు, పక్క షాపు రౌడీజం చేస్తా రేట్లు అది కాదు, రేట్లు రేటు రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు.
దొంగ ఎందుకన్నా అందరూ అందరూ అయ్యారా పక్క షాపు పక్క చేయాలా?
పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గింది కాదు. నువ్వు ఇప్పుడు పేద తెచ్చుకోవడానికి పేద తెచ్చుకోవాలి.
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా. అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేటు తగ్గించి గొడవ అవుతుంది ఆయన.
ఏ రేటు తగ్గించారు? మొన్న పిచ్చమైన షాప్ అమ్ముడు బాబు అంటే కదా ఇదంతా పెట్టింది. మొన్న నిద్ర నిద్ర నీ షాప్ కూలిపోయిందని ఇక్కడ పెట్టింది.
లంజోడు లంజోడు తిరుగుతున్నాను నేను.
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావా? పాంప్లెట్ ఏం పెట్టావు?
అది కాదండి,
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు నువ్వు ఎటు వచ్చినట్టు మాట్లాడుతున్నా.
పక్కన ఉంది
కాంప్లెక్ట్ లో థర్టీ షాప్స్ త్రీ ఎయిట్ అని చెప్పేసి అన్నారు. నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
ఈ ఈ
థర్టీ షాట్ ఉండదు.
కూర్చొని మాట్లాడుకోండి.
యాభై రూపాయలు తీసుకుంటా.
కూర్చొని మాట్లాడుకోండి.
మీరు దౌర్జన్యం షాపులకు రావద్దు.
దౌర్జన్యం లేదన్నా, నాకు థర్టీ షాట్ స్టాండర్డ్ కావాలి.
అన్నదమ్మన్న
వచ్చి
ఎవరు తులమో ఎందుకు
ఎందుకు ఏంటి
ఎవరు తులమో నువ్వు పావతి వస్తే జిలువు చేస్తా, మేము ఎదుర్కోపోయింది కదా.
కాదే నాదది, ఇది కాదు,
ఏ అనుకో
వైరది
కానీ
నాదే నాదది కాదా వైరు.
తీసుకొని తీసుకొని అదేంటంటే ఆటో ఎంత చేస్తే అంత అంతకన్నా
తీసుకొని మంచిదేగా దొంగలాగా.
అది కాదు, కెమెరా ఆపమన్నాడు, కెమెరా ఆపమన్నాడు.